నమస్తే అండి తెలుగు ప్రజలకు. గత కొన్ని రోజులుగా ఒక మేడం నాకు ఫోన్ చేసుకుంటూ ఒక ఇంటర్వ్యూ చెప్పాలి ఒక పెద్ద పొలిటికల్ లీడర్ మీద అని చెప్పి చాలాసార్లు ఫోన్ చేయడం జరిగింది. చాలాసార్లు మరి ఇంటర్వ్యూ చేద్దాం అనుకున్నాం కానీ ఆ మేడంకు కొన్నిసార్లు కుదరకపోవడం, ఈరోజు కూడా 11 గంటలకు వస్తాను, ఇప్పుడు 1 గంట అయిపోతుంది. అంటే ఎందుకు చెప్తున్నా అంటే ఆమెకు ఇన్స్టాగ్రామ్ పేజ్ ఉంది, మీరు షాక్ అయిపోతారు, పావని చికెన్ షాప్ 003. అంటే నేనే షాక్ అయిపోయినా. అంటే జనరల్గా లేడీస్ పెట్టుకుంటే పేరు పెట్టుకుంటారు కానీ, లేదంటే ఇంటి పేరు పెట్టుకుంటారు, లేదంటే భర్త పేరు పెట్టుకుంటారు, కానీ డైరెక్ట్ చికెన్ షాప్ 003 అంటే ఏంది అసలు, ఏ పొలిటికల్ లీడర్ గురించి మాట్లాడదాం అనుకుంటుంది అనే విషయాల మీద మాట్లాడదాం. మేడం పేరు పావని. మేడం నమస్తే.
నమస్తే అన్న.
మేడం చెప్పండి, మా PMR TV channel ద్వారా మీరు ఏదో పొలిటికల్ లీడర్ గురించి నేను మాట్లాడతా మాట్లాడతా అంటున్నారు, ఎవరు ఆ పొలిటికల్ లీడరు?
మెయిన్ అయితే కేటీఆర్ అన్న, ఇప్పుడు ఆయన గురించే మాట్లాడాలని చెప్పేసి నేను రావడం జరిగింది.
naveen yadav వాళ్ళ బ్రదరు Venkat Yadav సంబంధించి వాళ్ళ వైఫ్ రాసినట్టు ఒక లెటర్ వైరల్ అవుతుంది.
అవును అవును,
మరి చెప్పండి మేడం, ఇప్పుడు ఆమె to Meenakshi Natarajan, AICC Telangana incharge, senior Congress leader, former member of parliament అని చెప్పి ఆమె రాసింది. అంటే రెస్పెక్టెడ్ మేడం, ఇట్లా పలానా పలానా, నేను ఆమె పేరట Mahithasri, wife of Venkat Yadav, son of Srisailam Yadav, ఇట్లా రాస్తూ వాళ్ళ బ్రదర్ అన్నకు మీరు టికెట్ ఇవ్వకుండా వాళ్ళకి టికెట్ ఇస్తే చాలా వాళ్ళకు మమ్మల్ని హింసించారు వాళ్ళ ఫ్యామిలీ అని చెప్పి లెటర్ రాసి ఇక్కడ ఉంది కదా, మరి మీరు చూడలేదా?
చూసిన అన్న, ఇప్పుడు లెటర్ రాసిర్రు, మరి ఆమె సిగ్నేచర్ ఎక్కడుంది చూపియండి ఒకసారి. మరి ఆమె మీడియా ముందుకు ఎందుకు వచ్చి మాట్లాడట్లేదు? ఇప్పుడు సోషల్ మీడియా ఉంది, ప్రతి ఒక్కటి దగ్గర ఫోన్ ఉంది, మరి ఎందుకమ్మా బయటకు వచ్చి మాట్లాడట్లేదు?
అవును. అంటే మీరు ఏం చెప్పాలనుకుంటారు?
ఇది ఫేకే కదా. ఇప్పుడు మన కేటీఆర్ గారికి ఇది కొత్త ఏమి కాదు. ప్రతి ఒక్క ఆడవాళ్ళది వాయిస్ రికార్డింగ్ చేయడం కొత్త ఏం కాదు, ట్రాప్ చేయడం కొత్త ఏం కాదు, గోతులు తీయడం కొత్త ఏం కాదు, బెడ్ల కింద సీక్రెట్ కెమెరాలు పెట్టడం కొత్త ఏం కాదు, ఇవాళ కొత్తగా వచ్చింది కాదు. కేటీఆర్ అన్న ఇప్పుడు సీఎం అయితే నెక్స్ట్ ఒకటే పెడతాడు, ఎంతమంది ఆడవాళ్ళ ఫోన్ ట్రాపింగ్ చేయాలి, ఎంతమంది హీరోయిన్లు బాగుంటారని ట్రాప్ చేయాలి. ఇది నువ్వు చేసేది. నువ్వు ఒకటే చెప్తున్నా నేను, నువ్వు లెటర్ రాపిచ్చినావు, కనీసం నీకు ఇంత కామన్ సెన్స్ లేదా నాకు ఇప్పుడు కూడా అర్థమవుతలేదు. లెటర్ రాపిచ్చినావు, నువ్వు కింద సిగ్నేచర్ పెట్టాలని మర్చిపోయినావు. రాసినోనికి ఒకసారి ఫోన్ చేసి చెప్పు.
ఫేక్ సిగ్నేచరు మరి
ఆ కుటుంబంలో గొడవలు అవుతున్నాయి, మరి ఈయన పోయి ఏమన్నా పెళ్లి చేసిండు ఏంది ముందలవాడి వాళ్ళకి?
కేటీఆర్.
కేటీఆర్ పోయి ఏమన్నా పెళ్లి చేసిండా
ఆహా, అది కాదు కానీ గొడవలు అనేటప్పుడు కేసీఆర్కు వాళ్ళ భార్యకు కూడా గొడవలైనాయి,
అన్న? గొడవ
వాళ్ళ నాన్నకు వాళ్ళ అమ్మకు కూడా గొడవలైనాయి, ఆయనకు ఆయన భార్యకైనాయి.
అందరికీ
వాళ్ళ అక్క, వాళ్ళ చెల్లెకు వాళ్ళ బావకైనాయి. అసలు గొడవలు కానీ ఇల్లు, అసలు భార్యాభర్తల మధ్యలో కానీ తల్లిదండ్రుల మధ్యలో కానీ గొడవలు కానీ వాళ్ళు ఎవరైనా ఉంటారా?
బొడ్రాయి లేని ఊరు లేదు, గొడవలు కానీ ఇల్లు లేదు.
మరి ఇక ప్రతి ఒక్కరు మీనాక్షి నటరాజన్కి లెటర్ రాసుకుంటారు.
మరి అదే మొత్తం రాసుకుంటూనే పోతాటున్నారు. ప్రతి ఒక్కరికి ఈయన లెటర్ రాసుకుంటూనే పోతారు. పాపము ఆమె వచ్చి పరిష్కారం చేస్తారు, వీళ్ళు వచ్చి పరిష్కారం చేస్తారు. ఎందుకు మరి అన్న ఇంత నీచంగా చేస్తున్నాడు? తెలంగాణ బిడ్డల కోసం అభివృద్ధి చేసే దాంట్లో ఆలోచించు, తెలంగాణ పార్టీ కోసం కష్టపడ్డల కోసం ఆలోచించు, బాగుంటుంది. కానీ మంచిగున్న కుటుంబంలో నువ్వు లొల్లిలు పెట్టి చిచ్చులు పెట్టాల్సిన పని నీకు లేదు. మరీ నీచంగా నువ్వు ఒక సీఎంగా కావాలనుకుంటున్నావు, వాళ్ళ లెటర్లు వీళ్ళ లెటర్లు పెట్టుకొని ఏం సాధిస్తావు? నువ్వే బయటపడతావు. కేటీఆర్ చేసింది, కేటీఆర్కి మాత్రమే సాధ్యమైంది ఇట్లాంటి పనులు, ఇంకెవరికి కావు.
మరి ఇక్కడ
కేటీఆర్కి మాత్రమే సాధ్యమైతే ఇట్లాంటి పని చేయించడము, దీంట్లో నో డౌట్.
మీకు ఇప్పుడు కేటీఆర్ మీద అనుమానం.
అనుమానం ఏంది? కేటీఆరే చేపించిండు, అనుమానం ఎందుకు అందులో? కేటీఆరే చేపించిండు, దాంట్లో అనుమానం పడ్డానికి ఏం లేదు. ఇప్పుడు అన్న తరపుకి వెళ్ళి కానీ వాళ్ళ కుటుంబం తరపుకి వెళ్ళి ఏ ఒక్కరు ఎందుకు వచ్చి బయటికి మాట్లాడట్లేదు? మాట్లాడాలి కదా. మీడియా లేదా?
ఇప్పుడు మీరు అన్నట్టు
పోనీ మీకు ఆ లెటర్ ఇచ్చేటప్పుడు ఆమె బయటికి వెళ్ళి ఇచ్చిందా, లేకపోతే వాళ్ళతో ఫోటోలు దిగిరా?
ఇంకొకటి, మీనాక్షి నటరాజన్కి ఎందుకు వాళ్ళ తల్లిదండ్రులకు చెప్పుకుంటుంది కదా.
అదే కదా.
ఇప్పుడు వాళ్ళ తల్లిదండ్రులు పోయి అడుగుతారు కదా ఏదైనా ఉంటే.
మరి ఈయనకి
ఇప్పుడు మీకు కష్టం వస్తే మీ తల్లిదండ్రులకు చెప్తారా, మీనాక్షి నటరాజన్కి చెప్తారా?
వాళ్ళకెందుకు చెప్తాం? వాళ్ళు ఏమన్నా అన్ని చేసిన వాళ్ళ, ముందల వాడు చేసిన వాళ్ళ, పెళ్లి చేసిన వాళ్ళని అడుగుతాము, ఏమైనా బజారు బయట వాళ్ళని అడగం కదా. ఇప్పుడు మన కేటీఆర్ గారికి నేను అదే చెప్తున్నా, కేటీఆర్ గారు ఆడవాళ్ళని బ్లేమ్ చేయడం వల్ల నెంబర్ 1 స్థాయిలో ఉంటారు, నెంబర్ 1 స్థాయిలో ఆయనే ఉంటాడు.
ఇప్పుడు madam, marriage, since my marriage I have been facing several domestic violence and harassment from my husband and his family అని పెట్టింది. మరి ఇలా మ్యారేజ్ అయినప్పుడు కేసీఆర్ వాళ్ళే ఉన్నారు బీఆర్ఎస్.
మరి అప్పుడు ఎందుకు మాట్లాడలేదు?
మరి అప్పుడు మరి కేసీఆర్కు రాయలే లెటరు, కవితకు రాయలే, కేటీఆర్కు రాయలే, హరీష్ రావుకు రాయలే. మరి అప్పటి పోలీసులో ఏ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చింది, ఏ పోలీసు వాళ్ళు మరి కేసు తీసుకోలేరని కూడా మెన్షన్ చేయాలి కదా.
అవన్నీ ఉండాలి కదా, అవన్నీ ప్రూఫ్లు ఎందుకు లేవంటే ఆమె చెయ్యలేదన్నా.
పాపం అనవసరంగా ఆమె చేసి ఉంటే ఆమె అన్నీ చేసేది. మరి ఇలా అంటే లెటర్ సృష్టించిన వాడికి కనీసం
లెటరు రాసినోడు పాపం మతి సిమిత్రం లేడో, మరి 90 తక్కువ తాగిండో తెలియదు.
అంటే కేటీఆర్ ఉన్నాడు అంటారు దీని అస్తామక.
కేటీఆరే చేయించిండు అన్న, హస్తం లేదు ఏది లేదు. కేటీఆర్ ఇది ఇట్లాంటి దాంట్లో కేటీఆర్ మాత్రమే ఫస్ట్. ఇట్లాంటి దళిద్రమైన పనుల, ఇట్లాంటి పనికిరాని పనుల మన అన్ననే వెళ్తాడు.
అప్పట్లో కొండా సురేఖ గారు కూడా అన్నది, చైతన్యకు సమంతకు మధ్యలో విడాకులు కావడానికి కేటీఆరే కారణం, నాగార్జున కోడలుకు అని చెప్పింది.
అవును మరి, అవును. ఆమె సక్క చీరలే కట్టదు, ఆమెకు మంచి పదవి ఇస్తేవి, చీరలే కట్టనీకి రాదా ఆమెకి? మరి మన తెలంగాణలో ఉద్యమ మన తెలంగాణ ఆడబిడ్డలు ఇంతమంది తెలంగాణ కోసం పోరాడిన వాళ్ళు ఉన్నారు. మరి ఏ ఒక్కరికి ఇలా ఆమెకెందుకు ఇచ్చినావు నువ్వు?
మరి అప్పట్లో శ్రీరెడ్డి కూడా జీవన్ రెడ్డి మీద అన్నది, ఆర్మూర్ మాజీ ఎమ్మెల్యే జీవన్ రెడ్డి మీద కూడా ఈయన పారకాయ తోటలు వస్తాడు, ఈయన మంచోడు కాదనేటట్టే చెప్పింది. మరి అప్పుడు ఏం యాక్షన్ తీసుకోలేదు బీఆర్ఎస్ వాళ్ళు?
తీసుకోరు అట్లా, అట్లా తీసుకోరు, అది తీసుకోరు అట్లా. ఎందుకు తీసుకుంటారన్న? మన గొయ్యి మనం తీసుకోలేము కదా, తీసుకుంటామా? మన గొయ్యి మనం తీసుకోలేము. వాళ్ళు చేసింది కూడా అదే. ఇప్పుడు ఇంట్లో ఒక తండ్రి ఉంటాడు, నలుగురు పిల్లలు ఉంటారు. తండ్రే తప్పు చేసినాక పిల్లలకి ఏం చెప్తాడు
అంతేనా?
తండ్రి? ఇప్పుడు నువ్వు తండ్రివే తప్పు చేసినావు, ఏం రా ఇట్లా పోయి ఇట్లా చేసినావు అంటే నువ్వేమైనా సొక్కమా అంటాడు. ఇప్పుడు కేటీఆరే తప్పు చేసిన తర్వాత మిగతాళ్ళకి ఏం బుద్ధి చెప్తాడు? ఇలా తెలంగాణ ఆడబిడ్డలను కాపాడుతా కాపాడుతాను, ఉన్న ఒక చెల్లెనే కాపాడుకోలేకపోతేవి, ఇంకా మిగతాలనేం కాపాడుతావయ్యా నువ్వు? ఏ నుంచి కాపాడుతావు, ఎట్లా కాపాడుతావు?
అంతేనా?
ఇవాళ ఆస్తుల కోసం చెల్లెని ఎలగొడితే పక్కలుండి సొంత చెల్లెల్నే నువ్వు జైలుకు పంపించినావు. పక్కలుండి హరీష్ రావు నువ్వు ఇద్దరు పక్కలుండి సొంత చెల్లెల్నే నువ్వు బయటికి జైళ్ళకు పంపించినావు. చెల్లె కోసం ఏ ఒక్క రోజు నువ్వు పోయినోని కాదు, చెల్లె కోసం నువ్వు కష్టపడ్డోని కాదు, అరే నా చెల్లె మీద ఇట్లాంటి నిందలు వచ్చినాయి అని చెప్పేసి నువ్వు బాధపడ్డోని కాదు. ఇవాళ తెలంగాణ ఆడబిడ్డలకు నువ్వేం చేస్తావు?
మీ కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు naveen yadav ఓడగొడతాం, ఇంకా ఫేక్ లెటర్లు క్రియేట్ చేస్తాము, ఇంకా నిందలేస్తాము అంటున్నాడు. మరి మీరు తట్టుకోగలుగుతారా?
100 నిందలు వేసుకో, నువ్వు అన్నను ఓడిస్తా అంటున్నావు అంతే, నువ్వేం చేయలేవు.
ఇప్పుడు ఇట్లాంటి ఫేక్ లెటర్లు సృష్టిస్తే మీకు ఇది పబ్లిక్లోకి వెళ్ళిపోయిన తర్వాత మీకు ఎఫెక్ట్ పడదా పార్టీ మీద కానీ క్యాండిడేట్ మీద కానీ?
ఎందుకు ఫేక్ అది? ఎందుకు పడుతుంది అన్న? ప్రజలు, తెలంగాణ ప్రజలు అంత తెలివి లేకుండా వాళ్ళు కాదు.
ఇప్పుడు ఆమె టికెట్ ఇవ్వొద్దని చెప్పినా మీరు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చింది అనేది అంటారు మళ్ళీ రేపు ఇంకో లెటర్.
ఇప్పుడు వీళ్ళు టికెట్ ఇవ్వద్దు వాళ్ళు ఇవ్వద్దు ఒకటే. ఇప్పుడు ఆమె లెటర్ రాసింది అని మీరు ఫేక్ పెట్టిరు సార్, ఆమె పక్కా 100% చెప్తాను నేను, ఫేకే అది, ఫేకే.
పక్కా ఫేకేనా? అంటే ఒక స్త్రీగా ఒక స్త్రీ ఇట్లా రాస్తుందా?
రాయదు, రాయదు. ముందు ఫస్ట్ ఒకటి తెలుసుకోవాల్సింది, తెలంగాణ ఆడబిడ్డలు అంత వీక్ పర్సెంట్లం కాదు. నువ్వు ఇలాంటి దళిద్రమైన పనులు ఆపేసేయి. నువ్వు తెలంగాణ ఆడబిడ్డల మీద చేయడం, ఒక అమ్మాయి ఉండి ఆమెను నువ్వు బ్లేమ్ చేయడం అనేది చాలా తప్పు.
పాపం ఇప్పుడు ఈమెను బదనాం చేసింది.
ఇప్పటికే నీ బాబు చేసిన తెలంగాణ బిడ్డలకు మోసం బట్టి కన్న కూతురు ఇంటికి రాకుండా అయిపోయింది. నీకు కూడా ఒక ఆడబిడ్డ ఉంది, మరి లాస్ట్ వరకు దాన్ని కూడా ఏం చేసుకుంటావో తెలియదు. ఇట్లా ఎందుకు ఒక అమ్మాయిల నీకు అరే నువ్వు ఎంతసేపు నా కేటీఆర్ ఆడోళ్ళనే టార్గెట్ పెట్టుకుంటావు, మొగోళ్ళ జోలికి పోవు. నువ్వు మొగోళ్ళ జోలికి పోవు, ఎందుకంటే నీకు సమాధానం ఉండదు చెప్పనీకి. నువ్వు పాపం ఆమెను ఎందుకు బ్లేమ్ చేస్తున్నారో నేను ఈ వీడియో ద్వారా ఒకటే చెప్తున్నాను, ఆయన బ్లేమ్ చేయడానికి పెట్టుకుండు, అది మాత్రం ఫేకు. అన్నను ఓడిస్తాము అంటున్నాడు, ఓడిస్తామన్న కాడనే ఉండు నువ్వు. ఇంకా ఓడించేంత దమ్ము నీకు లేదు, అంత సత్తా నీకు లేదు. నీ అంత చెత్త రాజకీయము, నీ అంత వేస్ట్ రాజకీయము చేసే వాళ్ళు కాదు ఇక్కడ ఎవరు లేరు అనేది తెలుసుకో. హైదరాబాద్లో తుక్కు తుక్కుగా నేను ఓడగొట్టాలి. ఇంకొకటి, నువ్వు ఆడ నేను గెలుస్తా అనుకుంటున్నావు, కలలు కానా నన్ను కలలు కానీకనే పుట్టిన భూమి మీద, దానికి తప్ప నువ్వు దేనికి పనికి రావు.
నువ్వు దేనికి వనుకోస్తావు అని చెప్పేసి ఈరోజు అరే ఆడోళ్ళని పెట్టుకొని అడ్డుపడి ఆడోళ్ళకి నీచంగా నువ్వు ఇట్లాంటివి ఎందుకురా చేపించేది? నీకు దమ్ము ధైర్యం ఉంటే వాళ్ళ భర్త కాడికో, వాళ్ళ తమ్ముని కాడికో, అప్పుడు చూపిస్తారు.
డైరెక్ట్ ఇంటికే పో.
మరి నీకు దమ్ము ధైర్యం లేదు, ఆడోళ్ళని అడ్డం పెట్టుకొని ఈ లెటర్ గివేం చేస్తారు?
ఇప్పుడు వాళ్ళు చూసుకుంటారు కానీ ఇప్పుడు మధ్యలో లెటర్ తీసుకురావడం వల్ల ఇప్పుడు KCR కూడా బదనం అవుతాడా?
KCR పాపం, KCR షీడి జీనిగే ఎటు పోవాలో అర్థం కాక ఫామ్ హౌస్లోకి వెళ్ళి వెళ్తలేడు.
<laughs>
ఏడు పోవాలరా దేవుడా అనేది అర్థం కాక అల్లకి ఏమంటా. ఇక నేను ఒకటే చెప్తున్నా, మా దిక్కు ముక్కోడు పోయిండు, అందు దిక్కు తిక్కోడు పోయిండు అన్నట్టు, తిక్కోడేమో ఆత్మలతో మాట్లాడుకుంటుండు, ముక్కోడేమో ఫామ్ హౌస్లో వండి ఏం చేయాలో తెలియక. నువ్వు తెలంగాణ సాధించిన అన్నావు నువ్వు, మరి ఇవన్నీ జరుగుతుంటే ఎందుకు రావట్లేదు?
మళ్ళా కనీసం KCR కూడా బయటకు వచ్చి ఖండిస్తలేడు.
లెటరు
మళ్ళీ తెలంగాణ జాతిపిత అంటున్నాడు, సావు నోట్లే తలకాయ పెట్టి తెలంగాణ తెచ్చిండట. 4 కోట్ల మంది అయిన కుటుంబం అయినప్పుడు మరి కుటుంబ సభ్యులను రోడ్డు మీద మరి మన కుటుంబం రోడ్డు మీద తీసుకొచ్చింది
ఈమె లేదా? ఈమె నువ్వు పార్టీకి వెళ్ళి చూడకు, తెలంగాణ నీ బిడ్డలు అందరూ అన్నావు నువ్వు, మరి నీ తెలంగాణ బిడ్డలలో ఈ బిడ్డ లేదా?
అన్నావు కదా.
ఈ బిడ్డ పాకిస్తాన్కి వెళ్ళి వచ్చిందా?
కాదు ఇంకోటి వీళ్ళే పిలిపించుకొని న్యాయం చేయండి మరి.
ఏదైతే అది మాకు కావాలి న్యాయము. ఇప్పుడు ఇంతమంది తెలంగాణ బిడ్డలు
అయినా కానీ ఇంకోటి మేడం, పోలీస్ స్టేషన్లు ఉన్నాయి, కోర్టులు ఉన్నాయి, నువ్వు అడ్వకేట్ను పెట్టు, ఆమెకు అంత ప్రేమ ఉంటే అడ్వకేటు జడ్జి గారు ముందు చెప్తాడు.
అవును అన్నా, ఇప్పుడు ఇంత లాంగ్ అంటే ఒకటే చెప్తా, ఇప్పుడు నాకు నీకు గొడవ అయిందనుకో, ఫస్ట్ ఏడికి పోతాం?
పోలీస్ స్టేషన్
పోలీసు వాళ్ళకి ఓడిపోతాం, ఆడ కుదరపోతాం లాయర్ని పెట్టుకుంటాం, ఆడ కుదరకపోతే మీడియాకు వస్తాం.
అప్పుడు ఇప్పుడు ఇక్కడ పోలీస్ కంప్లైంట్ కనబడతలే, లాయర్ లేడు, వాళ్ళ తల్లి లేదు, వాళ్ళ తండ్రి లేడు, వాళ్ళ అన్నదమ్ములు లేరు, ఒక లెటర్ ఆమె కూడా బయటకు రాలే.
మరి ఏది అదే అంటున్నా, ఇప్పుడు నీకు నాకు లొల్లి కాలేదు, ఇప్పుడు నీకు నాకు లొల్లి లేనిది గవన్ ఎందుకు వస్తారే?
ఇంకొకటి గొడవలు అయినప్పుడు ఎవరిది ఇద్దరిది తప్పు ఉండొచ్చు, అక్కడ ఉండొచ్చు, ఇక్కడ ఉండొచ్చు,
వాళ్ళ గొడవలలో ఫస్ట్ ఈయనకేం అవసరం ఉంది
మనకెందుకు ప్రతి అట్లాంటి ఇప్పుడు ఇంటికి ఒక గొడవ ఉంది అన్నిటికీ.
అని జడ్జి అయినేమన్నా, జడ్జి అయినేమన్నా, అందరి ఇళ్ళల్లో ఎవరి ఇళ్ళ సంసారం మరి మాకు 10 లక్షలు అప్పు ఉంది, రోజు మేమిద్దరం మీకులాడుతున్నాం, వచ్చి కట్టు, మరి మేమిద్దరం మంచిగా ఉంటాం.
బా
నాకు 10 లక్షలు అప్పు ఉంది, నేను మా ఆయన రోజు బీకులాడుతున్నాం, మేము కూడా లెటర్ రాస్తాం, మరి వచ్చి నా అప్పు కట్టుర్రు, ఇద్దరం మంచిగా ఉంటాం. నీకేం అవసరం ఉంది ఇవన్నీ పెట్టుకోవడానికి?
అంటే ఇప్పుడు కొత్త సంస్కృతి తీసుకొచ్చిండు వచ్చి ఒక మా ఇన్ఛార్జ్కు రాయడం అనేది అంటే నేర్పిస్తుండే ఏంది ఆడబిడ్డలకు?
ఏగో ఒకవేళ నువ్వు నేర్పియాలనుకుంటే ఓ మంచి పద్ధతిలో పో.
కాదు మేడం, ఇంకొకటి వాళ్ళ తమ్ముడు ఫ్యామిలీ వేరు, అది వేరు.
ఆడ కొట్టుకుంటారు మంచిగా చేస్తారు, ఏమని ఇవేమని ఉండని ఈ అదే ఏ విషయం అన్నా, నెంబర్ 1 మన తెలంగాణలో అనొద్దు కానీ నెంబర్ 1 చోరు ఎవరు అని ఉన్నారంటే అది KTR.
ఇప్పుడు టికెట్ ఇచ్చేది వాళ్ళ అన్నకు, పోనీ ఆయనకు కూడా కాదు.
ఆడోళ్ళ మధ్యలో పోతాడు, అన్నదమ్ముల మధ్యలో పోతాడు, అక్క చెల్లెల మధ్యలో పోతాడు.
అవుతాడు. అందరు
అరే నువ్వు తినే టిఫిన్ కానీ ఇడ్లీ కానీ దోశ కానీ ఏది కానీ అరగనట్టుంది ఇట్లా పంచాయతీ లేకపోతే.
బా
నువ్వు ఇంత తెలివి లేకుంటే ఎట్లా ఆలోచించినావు? అమెరికాలో షిప్పలు కడిగిన తెలివి ఈడ చూపించినావు కానీ కింద సిగ్నేచర్ లేనిది చెల్లెదరా నాయన, నీ ఎంఆర్ఓ కాడికైనా నీ పేరు మీద పట్ట ఉన్నా కానీ చెల్లెదని నీకు ఇంత కామన్ సెన్స్ లేదా?
అబ్బా,
నువ్వు తెలివిగా ఆలోచించాలన్నా ఇట్లాంటివి చేస్తే ఎట్లా? నువ్వు ముందే సీఎం అవుతాను అంటున్నావు, ఏ నుంచి అవుతావు సీఎం?
మళ్ళీ ఇంకోటి, ఇది ఎక్కడ పోస్ట్ చేసిర్రు? ఏదైనా పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి పోస్ట్ చేసిర్రా, మెయిల్ చేసిర్రా? అసలు నిజంగా మీనాక్షి నటరాజన్కు మేడంకు రీచ్ అయిందా, లేకపోతే ఇది ఓన్లీ వాట్సాప్ గ్రూప్లలో బ్లేమ్ చేయడానికే వాడిర్రు అనిపిస్తుందా?
బ్లేమ్ చేయనికనే అన్నకు అక్కడి నుంచి కుటుంబంలో ఇట్లా లొల్లీలు ఉన్నాయి, పంచాయతీలు ఉన్నాయి, ఈయన టికెట్ రాకూడదు.
లేదు, ఆ నొల్లులు కూడా ఇల్లే కొట్టించిరేమో బీఆర్ఎస్ వాళ్ళు, ఎవరికి తెలుసు.
ఎందుకు పెట్టారు? అన్న నెంబర్ 1 కదా, ఎండ్రికిచ్చాయి అన్న, ఎండ్రికిచ్చ కూడా సక్కా పోతుందా?
గొడవలు పెట్టేది వీళ్ళే, పంచాయతీ చేసేది వీళ్ళే, మళ్ళీ పంచాయతీ తెంపుతాం మేము.
ఇప్పుడు ఎండ్రికిచ్చ కూడా సక్కా పోతుందా? పోదు, అది అడ్డం పోతుంది. నేను గెలుక్కుంటా. కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ పోయినా అనుకో సక్కా పోరు, గెలుక్కుంటా పోతారు. ఎవరిని గెలుకుతే ఏడ పంచాయతీలు అయితే ఎలక్షన్ల టైంలో ఇట్లా లొల్లీలు అనవసరంగా. మళ్ళీ చెప్తున్నా, నీకు దమ్ము ధైర్యం ఉంటే కేటీఆర్ వాళ్ళ అన్నదమ్ముల దగ్గరికి పోయి మాట్లాడు, అన్నదమ్ముల మధ్యలో చిచ్చులు పెట్టకు. అనవసరంగా నువ్వు పోతున్నావు, అనవసరంగా గెలిగించుకుంటున్నావు, నీ గొయ్యి నువ్వే తీసుకుంటున్నావు.
ఆ పాపం ఆ ఉసిరి మంచిది కాదు కదా.
తగిలింది కన్నా
ఇంకొకటి మేడం, 4 ఏళ్ళ కిందట 3 ఏళ్ళ కిందట వాళ్ళ గవర్నమెంట్ ఉంది కదా, మరి అప్పుడు వాళ్ళ గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా పోలీసు, ఇప్పుడు మళ్ళీ పోలీసులను బ్లేమ్ చేస్తారు ఇక్కడ.
మరి అప్పుడు ఎందుకు చేయలే? అదే కదా,
పోలీసులట కంప్లైంట్ తీసుకుంటారంటే ఇప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ని బ్లేమ్ చేసినట్టుగా
ఇప్పుడు పోలీస్ వాళ్ళు కంప్లైంట్ తీసుకోవట్లేదు, మరి వీళ్ళు పెడితే ఎట్లా తీసుకుంటారు కంప్లైంట్?
అది.
ఇప్పుడు ఈ మొక్కది పెడితేనే కంప్లైంట్ తీసుకుంటలేరా?
మరి అట్లాంటి పోలీస్ స్టేషన్లో నడవు.
ఇప్పుడు ఈ మొక్కది పెడితేనే తీసుకుంటలేరా? రోడ్ల మీద తాగిపోయి పడితే కంప్లైంట్ పెడితే తీసుకుంటారు, ఇంత పెద్ద మనిషి ఇది పెడితే ఎందుకు తీసుకోరు? అంటే నువ్వు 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 చెప్తాంది కదా ఉన్నది,
ఇంకోటి మేడం, వాళ్ళ గవర్నమెంట్ ఉండే కదా మొన్నటిదాకా,
అదే అంటున్నా కదా, అప్పటిదాకా వాళ్ళదే ఉండే. పోలీస్ స్టేషన్లో పోతే కంప్లైంట్ పెడతలేరు. అయినా అన్నదమ్ములు కొట్టుకుంటారు, తిట్టుకుంటారు, పాలోడు ఎప్పుడైనా ఒకటవుతారు.
100 ఉంటాయి. అది పోలీస్ స్టేషన్లు ఉన్నాయి, జడ్జిలు ఉన్నారు.
నువ్వు జడ్జి కాదు.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఇట్లనే రెచ్చగొట్టి 3 పెళ్ళిళ్ళు చేసుకున్నాడు, 4 పెళ్ళిళ్ళు చేసుకున్నాడు అని ఆయన అట్లా బ్లేమ్ చేయాలని చూసారు అప్పట్లో. ఇప్పుడు ఆయన డిప్యూటీ సీఎం అయిపోయాడు.
మొన్న ఒక వీడియో చూసిన, రేవంత్ రెడ్డి మొగోడైతే రమ్మను, మొగోడైతే రమ్మను, మొగోడైతే రమ్మన్నాడు. మొగోడు ఎట్టుంటాడు? ఇంకా మొగోనికంటే మీసాలు ఉంటాయి, మరి రేవంత్ రెడ్డి అన్నకైతే ఉన్నాయి. ఇక మరి నీ పార్టీలో పెట్టుకోవాల్సిందే, మరి నీకు
<laughs>
నీ పార్టీలో పెట్టుకోవాల్సిందే. మరి రేవంత్ రెడ్డి అన్నకు మొగోడు కాబట్టి మీసాలు ఉన్నాయి. మరి రేవంత్ రెడ్డి అన్న మొగోడు కాబట్టి నిజాయితీగా ఇప్పుడు అన్నకి ఇవ్వలేదు, తమ్మునికి ఇవ్వలేదు, ఆయన కడుపులో పెట్టిన ఒక్కతే బిడ్డ, ఇంకా ఆయన బిడ్డకు పదవీలు ఇవ్వలేదు. మీ లెక్క కూడా ఆయన కల్లుడు ఉండు, మరి అల్లునికి ఆయన పదవి ఇవ్వలేదు. పిక్కో ఇక ఉంటాయి కదా మస్తు ఊరు నీ పార్టీలో, వాళ్ళకి పెట్టుకో మరి. ఇక మొగోడా మొగోడా ఏం చేస్తాడు మొగోడు? నీ బాపు తెలంగాణను అభివృద్ధి చేయడానికేమో 10 సంవత్సరాలు కావాలి. అదే రేవంత్ రెడ్డి అన్నకేమో అన్న హామీలు నెరవేర్చనీకే సంవత్సరంన్నరలో అయిపోవాలా. బతుకమ్మ చీరలు ఇచ్చినావు, నీ బతుకుల మనోయ, నీ బిడ్డ కట్టుకుందా, నీ పిల్లం కట్టుకుందా, నీ అక్క కట్టుకుందా, నీ చెల్ల కట్టుకుందా? ఊర్లలో పందులో కట్టుకున్నాం మేము.
మా ఊర్లలో పందులకు కట్టుకున్నాము.
పందులు రాకుండా చేనులకు కట్టిరా?
మరి అంతే.
దిష్టి బొమ్మల
దాని పేరు మీద ఎన్నో వేల కోట్లు నొక్కేసినావు.
మక్క చేనులకు కట్టిరా? పత్తి చేనులకు, మక్క చేనులకు, వరి చేనులకు, పందులు రాకుండా బెదురుకు.
మక్క చేనులకి, ఓడిచేనులకు దానికి బెదిరి పెట్టినట్టే ఉండే బెదురికి.
నిజంగానా?
ఊర్లలో అందరు కట్టుకునేదేనా? బతుకమ్మ చీరలు ఇవ్వలేదన్నావు, బతుకమ్మ చీరల కోసం పోట్లాడినావు. దానిపై మరి మా రేవంత్ రెడ్డి నాకు తెలియదు, అట్లా చీటింగ్ చేసి పైసలు నొక్కేసి ఇంకో కాడ పెట్టుకుని ఇంకో కాడ నీ బిడ్డ నొక్కేసింది బతుకమ్మ చీరల పేరు ఎన్నో కోట్లు నొక్కేసిర్రు. ఎడపెట్టిరు.
కానీ ఇప్పుడు ఇన్ని చెప్తున్నావు అమ్మా, నువ్వు ఎలక్షన్ ముందు బీఆర్ఎస్ తరపునే మరి ఉన్నావని మాకు సమాచారం.
రీసెంట్ వరకు నేను అదే పార్టీలో ఉన్నా. కేటీఆర్ బర్త్డే వరకు నేను అదే పార్టీ.
2 నెలల కిందట.
2 నెలల కిందట, 2 నెలల కిందట కూడా నేను అదే పార్టీ.
మరి మీకు ఇన్ని రోజులు గుర్తురాంది 2 నెలలనే గుర్తు వచ్చిందంటే ఇప్పుడు మీ మధ్యలో గొడవలు అయినాయా?
అనేది తెలిసిన తర్వాత ఒక వారం రోజులు అన్నం తినలేదు. మన కేటీఆర్ అన్న గురించి తెలిసిన తర్వాత
వారం రోజులు అన్నది
వారం రోజులు అన్నం తినలేదు. అంత గొప్ప మనిషి అని చెప్పేసి ఎంత దళిద్రంగా ఎంత నీచంగా బేబీ కిట్లు ఇచ్చి, ఆ సిగ్గు శరం లేదా? ఆడంగా బేబీ కిట్లు ఇచ్చి ఏంకంగా లోపల పెట్టుకుంటావు? వికలాంగుల చీరలు ఇస్తున్నా నిన్న బర్త్డే గిఫ్ట్లు అని చెప్పేసి ఒక్క వికలాంగని తీసుకొచ్చి చీరల కూర్చోబెట్టి ఫోటోలు దింపి వాడిని అటేలో కొట్టి మళ్ళీ లోపల పెట్టుకుంటావు. సిగ్గుండాలకి ఇంత ఈట ఇట్లోటనువా? వికలాంగుల చీరలు ఇస్తున్నా నిన్న బర్త్డే గిఫ్ట్లు అని చెప్పేసి ఒక్క వికలాంగని తీసుకొచ్చి చీరల కూర్చోబెట్టి ఫోటోలు దింపి వాడిని అటేలో కొట్టి మళ్ళీ లోపల పెట్టుకుంటావు. సిగ్గుండాలకి ఇంత ఈట ఇట్లోటనువా? అసలు ఎక్కడి నుంచి నల్గొండ నుంచి పార్టీలో జాయిన్ అవుతా అని చెప్పేసి మనిషికి 200 ఇప్పించి డీసీఎంలలో తీసుకొచ్చిండు పోరగాళ్ళని, యూత్ అబ్బాయిలని కాలేజీ నుంచి తీసుకొచ్చి ఏం చేసిండు, వాళ్ళందరూ వచ్చే వరకు ఎంత దారుణంగా అసలు కొట్టించిండు. ఇప్పుడు అభిమానంతో పోతాము, నీకు నచ్చితే నువ్వు పైసలు ఇచ్చి తీసుకొచ్చుకున్నావు, పోనీ దానికన్నా రెస్పెక్ట్ ఇవ్వాలిగా. ఒక్కొక్కరి బాడీగార్డులు పట్టి ఆ పిల్లలను గుంజుతుంటే వాళ్ళ పరిస్థితి ఏంది నైట్ టైంలో? నీకు అంతగానం అవసరమా? కనీసం ఇంతో అంతో నీ బాబు మీద అన్న ప్రేమ ఉంది, కానీ నిజంగా నీ మొహం చూస్తే ఇక ఆడ పోయినోడు ఆడ కూర్చున్న ఇంకో మాట వస్తుంది కానీ అది అనను, ఆడు కూడా లేచి నిలబడ్డాడు నీ మొహం చూస్తే. నేను సీఎం ఏడబోయిన సీఎం, అరే 500 600 ఇచ్చి సీఎం అనిపించుకుంటున్నావు, నువ్వే మనిషో అర్థమవుతలేదు.
కాదు, మీరు ఎన్నేళ్ళు తిరిగిరా టీఆర్ఎస్లా?
2009 నుంచి రీసెంట్ వరకు నేను అదే పార్టీ.
మరి గిన్నేళ్ళు పట్టింది అలా నిజ స్వరూపం తెలవడానికి మీకు?
ఎప్పుడో తెలుసు, ఇప్పుడు తండ్రి మంచోడు కాదని చెప్పేసి మారం కదా, తండ్రి ఇప్పుడు పోయి మూలకు పడ్డాడు. తండ్రి బాగోతుందో తెలుసు, కొడుకు తెలుసు, అందరూ తెలిసిందే, పోనీలే పోనీలే ఎప్పుడు ఒకటి తిరిగి ఉంటారు అనుకున్నాం. కానీ నిజమైన సీఎం అంటే ఇట్లా ఉండాలి. రేవంత్ ఇప్పుడు ఒక్క విషయంలో నాకు చాలా బాధ అనిపించింది. తెలంగాణ కోసం కష్టపడ్డది గద్దరన్న, ఆయనకు అపాయింట్మెంట్ ఇవ్వకుండా బయట కూర్చోబెట్టింది.
అవును,
ఏ ఒక్క ప్రభుత్వము తెలంగాణ వాళ్ళని గుర్తించలేదు, రేవంత్ రెడ్డి అన్న గుర్తించిండు. రేవంత్ రెడ్డి అన్న అసలు రివెంజ్ అనేది తీర్చుకోడు. ఆయన బిడ్డ పెళ్లి కోకుండా, ఎంగేజ్మెంట్ కోకుండా అంత దారుణంగా చేస్తే కూడా ఇప్పటి వరకు కూడా KTR మీద కానీ, KCR మీద కానీ, కవిత మీద కానీ, ఎవరి మీద అయినా ఆయన యాక్షన్ తీసుకోవాలంటే నిమిషం పట్టదు. కానీ పెద్ద మనిషి లాస్ట్ మూమెంట్లో ఆయన బాధ పెట్టొద్దని ఆయన జోలికి పోవట్లేదు అన్న అంతే. పోతే తట్టుకునేంత శక్తి ఉందా? ఏం బిక్తాడు ఏం బిక్తాడు అని పీక్తే లెక్క పెట్టిన శాతనే కాదు,
అంతేనా?
పీక్తే లెక్క పెట్టిన శాతనే కాదు. ఏం పీక్తాడు ఏం పీక్తాడు అని.
కాదు, మీరు ఏం కాదు, మీరు అన్నేళ్ళు తిరిగిరు కదా, ఒక 15 ఏళ్ళ 16 ఏళ్ళు తిరిగిరు కదా అలా బీఆర్ఎస్లో. అప్పుడు టీఆర్ఎస్ తర్వాత బీఆర్ఎస్ ఉంది. ఏమేమి చేసేటోళ్ళు, ఏమేమి ఎవరెవరితో ఎక్కువ మీరు మంచిగా ఉండేది? కేటీఆర్తోనేనా?
నేను ఎక్కువ ఎవరితోటి ఉండలే, సబితక్కతోటి ఉన్నా అంతే.
ఎవరితోనే?
సబిత రెడ్డి.
సబితా ఇంద్రారెడ్డి.
నాకు ఒక ప్రాబ్లం వచ్చింది, దానివల్ల నేను పోయినా. కరెక్ట్ ఒక 5 రోజులు తిరిగినా, అన్న నాకు ఒక ప్రాబ్లం వచ్చింది, నేను ఎప్పుడు ఈ పార్టీకి పనిచేసినా కానీ ఏ ఒక్క రోజు కూడా మీ హెల్ప్ అనేది నేను అడగలేదు, ఒక్కసారి హెల్ప్ చేయని చెప్పేసి పోయినా. బర్త్డే ముందు ఆ భవనానికి ఓనర్ ఉంటాడు, వాడు మాట్లాడిన నెంబర్ రాసుకుండు. రోజు పోతే వాడి ఇంటికి పోయినట్టు వాని అమ్మది వాని అయ్య సొమ్ము తిన్నట్టు మొహం తిట్ట పెట్టుకుని ఉండే. ఏ వీంది కాదు కదా అని ఊరుకున్నా. పోయినా, అన్న నాకు ఈ ప్రాబ్లం ఉంది, నాకు కొంచెం ఒక్క ఫోన్ చెప్పిస్తే అయిపోతుంది. అది మీ వల్ల వచ్చింది, ఆన్లైన్ సిస్టమ్ పెట్టడం వల్ల. అది ధరణిలో మా మామయ్య ల్యాండ్ పోయింది, పోవడం వల్ల అన్న ఒక్క ఫోన్ చేయి, ప్రాబ్లం సాల్వ్ అవుతుంది అన్న. కంటిన్యూగా 5 రోజులు తిరిగిన, 5వ రోజు వెళ్ళి అడిగిన, అన్న జరగమ్మా జరుగు, నీకేంది చేసేది అన్నాడు.
బా.
జరగమ్మా జరుగు నీకేంది చేసేది అంటే, నీ పార్టీ కోసం కష్టపడ్డది మేము, నీ కోసం కష్టపడ్డది మేము, దెబ్బలు తిన్నది మేము, తిట్లు తిన్నది మేము. ఏడున్నావా హైదరాబాద్ అది అమెరికాలో అంట్లు తోముకుంటా నువ్వు నీ అక్క నువ్వు నీ చెల్లె ఉన్నారు, ఎప్పుడు వచ్చిరన్న వాళ్ళు.